హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vanivardhan. So ఇక్కడ నాకు ఎక్కువగా యూస్ అయ్యే ఐటమ్ని నేను ఇన్స్టాలో బుక్ చేసుకున్నాను. ఇది గత 1 ఇయర్గా చూస్తూ ఉన్నానన్నమాట. రివ్యూస్ చాలా బాగున్నాయి. సో నా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే నేను ఆర్గానిక్గా గార్డెన్లో మెయింటైన్ చేస్తూ ఉన్నాను కదా. అయితే ఇది వచ్చేసి కంపోస్ట్ బిన్ అనమాట.
వాప్రా
ఇది ఇన్స్టాలో కూడా చూడొచ్చు, రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మనం కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్తో దీనిలో కంపోస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా 1 వీక్లోనే కంపోస్ట్ తయారైపోతుంది. కిచెన్ వేస్ట్ అంటే ఏముంటాయి? మిగిలిపోయిన రైస్, కూరగాయ తొక్కలు, పండ్ల తొక్కలు, ఇలా వెట్ వేస్ట్ ఉంటుంది కదా, అది ఏమాత్రం బయట పడేయకుండా ఇలా మన గార్డెన్లోనే యూస్ చేసుకోవచ్చు కంపోస్ట్ బిన్ ద్వారా. ఒకవేళ బిన్ వద్దనుకోండి బకెట్లో కూడా చేసుకోవచ్చు, కానీ దానికి ఇలా గ్రీన్ మిక్స్ అండ్ సాడస్ట్ అయితే కావాలి. వీటిని సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని యాడ్ చేసి 1 వీక్లోనే మనం కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నాకు బాగా నచ్చింది. సో అంతకుముందు పింట్రెస్ట్లో చూశాను, ఇది ఎక్కడ దొరుకుతుందో ఐడియా లేదు ఆ టైంలో, నేను చూసిన టైంలో. సో ఈ మధ్య ఇన్స్టాలో ఎక్కువ చూస్తూ ఉన్నాను, ఇంకా వెంటనే కొనేసుకున్నాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పెసర దోశలు వేశాను. అయితే పొట్టుపప్పు అవి, దాని నుంచి వచ్చిన చెత్త ఉంటుంది కదా, ఈ వాటర్ కూడా నేనైతే సింక్లో పడబోయలేదు, ఇలా బకెట్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇక పైకి తీసుకొచ్చేసి గార్డెన్లో ఉన్న మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. మనం పెసరపప్పుని కడగాలనుకున్నప్పుడు బయట కడిగే ఆప్షన్ ఉంటే ఓకే, కానీ ఇలా షింక్లో కడగాలంటే తర్వాత బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, అది అస్సలు నచ్చదు. సో నేనైతే ఇంకా ఇలా బకెట్లో స్టోర్ చేస్తానన్నమాట మొక్కలకి యూస్ చేయడానికి. చాలా బలం అనమాట, తొందరగా కంపోస్ట్ అంటే ఫర్మెంట్ అవుతాయి పెసర నీళ్ళు, పెసరపప్పు కడిగిన నీళ్ళు. సో ఇలా రోజు ఏదో ఒకటి ఇంకా టెర్రస్ మీదకి వచ్చి కంపోస్ట్ వాటర్ని అయితే నా మొక్కలకి అందిస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా తూనిగా, మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి ఈ తూనీగను చూస్తే, చాలా రోజుల తర్వాత కనిపించింది. చిన్నప్పుడు మీలో ఎంతమంది ఇలా తూనీగను పట్టుకొని ఆడుకున్నారు? మాకు తెలిసి తెలియని ఏజ్లో అనమాట. ఇలా తూనీగను పట్టుకొని ఒక గుంట తవ్వి దానిలో పెట్టేస్తే నెక్స్ట్ డేకి పిన్నీసులు అయిపోతాయని చెప్పేవాళ్ళు. అలా చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మేసి వాటన్నిటిని పట్టేసుకొని ఇంకా చిన్న గుంట తవ్వేసి అలా పెట్టేవాళ్ళు. నెక్స్ట్ డేకి వెళ్ళి చూస్తే ఏముంటుంది, పాపం చనిపోయి ఉంటాయి. ఆ టైంలో తెలీదు వాటిని ఆ విధంగా హట్ చేస్తున్నామని. సో ఆ తూనీగను చూడగానే అది గుర్తొచ్చేసింది అనమాట, పట్టుకున్నాను. వీటిలో కూడా బటర్ఫ్లైలో లాగా భలే కలర్స్ ఉంటాయి కదా, ఇంకా చిన్న సైజు ఉండేవి, అవి మట్టిలో పాతి పెడితే చిన్న పినీసులు అవుతాయని చెప్పేవాళ్ళు అనమాట. అదే చేస్తూ ఉండేవాళ్ళం. మీలో ఎంతమంది అలా వాటితో ఆడుకున్నారు కామెంట్ సెక్షన్లో? మళ్ళీ ఆ చిన్నప్పటి రోజుల్ని గుర్తు చేసుకుందాం. సో నేను ఇప్పుడైతే దొరుకుతుందో లేదో అని ఒకసారి ట్రై చేశాను, వెంటనే దొరికేసింది, పాపం వదిలేశానులే.
నేను కరెక్ట్గా ఈరోజు ఈవినింగ్ టైంలో కూడా పైకి వెళ్ళాను అనమాట, ఈ కంపోస్ట్ వాటర్ని మొక్కలకి ఇద్దామనేసి. నార్మల్గా అయితే డైలీ పొద్దున్నే చేసేస్తూ ఉన్నాను ఒక 3 డేస్ నుంచి. అయితే ఈ వాటర్ ఇంకా ఎక్కువసేపు మనం ఇంట్లో ఉంచుకున్నామంటే స్మెల్ వచ్చేస్తాయి కదా, ఇక అందుకని మొక్కలకి వేద్దామని పైకి వెళ్ళాను. రోజు అదే టైంకి పైన పక్షులు తిరుగుతూ ఉన్నాయి. వెదర్ అయితే చల్లగా ఉంది, ఎంజాయ్ చేస్తూ ఉన్నాయన్నమాట, మంచి సౌండ్ చేసుకుంటూ. సో అలా సౌండ్ చేస్తుంటే నేను ఇలా నా కెమెరాలో క్యాప్చర్ చేశాను. ఆ పక్షులన్నీ ఒకేసారి అరుస్తూ గాల్లో ఎగురుతూ అక్కడక్కడే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆ సౌండ్ విని యాక్చువల్గా ఎక్కడో సైరన్ మోగుతుందని చూస్తూ ఉన్నాను. మా వాడు చెప్తున్నాడు అవి పక్షులు అని చెప్పేసి. ఇక వెంటనే ఇలా ఫోన్లో క్యాప్చర్ చేశాను. నిన్న ఈరోజు ఎండ అయితే విపరీతంగా వస్తుంది. యాక్చువల్గా మార్నింగ్ టైంలో వాటరింగ్ చేశాము, కానీ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ వాలిపోయాయి చెట్లు కూడా. నేను వచ్చినప్పుడు ఇలా చెట్టు వాలిపోవడం చూసి వెంటనే నీళ్ళు పోసాను. సో ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అలా టెర్రస్ మీదే ఉన్నానమాట. వెళ్ళే టైంకి మళ్ళీ తేరుకున్నాయన్నమాట. సో మల్లె మొగ్గలు అయితే ఎంత ఫ్రెష్గా స్మెల్ బాగా వస్తున్నాయి. సో చాలా రోజులు అయిపోయిందని ఇంకా ఫిష్ టబ్ కూడా క్లీన్ చేశాను అనమాట. మా గీతు హెల్ప్తో చేశాను అనుకోండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టైంలో మార్నింగ్ అయితే అన్వితానే కాలేజ్కి వెళ్ళేటప్పుడు దీపం పెట్టేసింది. సో నాకు కొంచెం పని లేట్ అయిపోయిందనమాట. ఇంకా సో ఈవినింగ్ పెడదాంలే అని చెప్పేసి ఇంకా చెట్టుకున్న శంకు పూలను అయితే కట్ చేస్తూ ఉన్నాను. అలానే చెట్టుకి మల్బరీస్ కూడా పండిపోతూ ఉన్నాయి, ఇంకా వాటిని కూడా కోసేస్తూ ఉన్నాను. ఇంకా ఈ మధ్య సీతాఫలాలు ఉన్నాయి చెట్టుకి, అవైతే ఏం తిన్నాయో తెలియదు కానీ కట్ చేసి గోడ మీద తినేసి పడేసి ఉన్నాయి తొక్కలైతే. ఇక శంకుపూలని ఉదయం కోస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి, అయినా పర్లేదులే అని చెప్పేసి ఇంకా కోసేస్తూ ఉన్నాను. నీళ్ళలో వేస్తే నెక్స్ట్ డే కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఈవినింగ్ టైంలో ఇంకా దీపం పెడదామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే అవి కోసేస్తూ ఉన్నాను.
ఇక కిందకి రాగానే అన్విత వచ్చి ఫ్రెష్ అయిపోయింది. కాలేజ్ నుంచి వచ్చి హెడేక్గా ఉందంట, ఆయిల్ పెట్టమని చెప్తూ ఉంటే ఇంకా మసాజ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను యూస్ చేసే ఆయిల్ వచ్చేసి మన ఆయుర్వేద అనే ఇన్స్టా పేజ్ నుంచి వచ్చిందనమాట. సో అది అన్వితకి వచ్చిన పిఆర్ ప్రోడక్ట్, ఫుల్లీ ఆర్గానిక్ అనమాట. పేజ్లో కూడా అన్ని మంచి రివ్యూసే ఉన్నాయి. అయితే అది దానిలో యూస్ చేసింది వచ్చేసి భృంగరాజ్ అంట. సో ఎప్పుడు యూస్ చేయలేదు, స్మెల్ కూడా బాగుంది, ఆయుర్వేదమే కదా అని చెప్పేసి ఇంకా అది వచ్చి 20 డేస్ అవుతుంది. కానీ అన్విత కొంచెం యూస్ చేయడానికి భయపడింది, దానికి తెలియదు కదా ఆయుర్వేదం ఏంటో అనేసి. సో నేను చూసేసి ఇంకా రాయొచ్చు పర్లేదని చెప్పేసి ఇంకా ఫుల్గా హెడ్కి అయితే మసాజ్ చేస్తూ ఉన్నాను. అయితే ఆయిల్ పెట్టుకోవడం చాలా తక్కువ అన్విత. సో పెట్టుకున్న ఆయిల్ కూడా ఒక 1 అవర్ అలా 2 అవర్స్ ఉంచేసుకొని హెడ్ బాత్ చేసేస్తుంది. సో ఇది కూడా మింథాల్ ఫ్లేవర్ ఉంది, మంచిగా హెడేక్ ఉంటే తగ్గిపోతుంది. సో స్మెల్ కూడా బాగుంది. సో నేను ఎప్పుడు ఆయిల్ పెట్టినా సరే అన్వితకి ఇలా రూట్స్కి టచ్ అయ్యేలాగా ఆయిల్ని మసాజ్ చేస్తూ ఉంటాను, సమ్మగా చేయించుకుంటూ ఉంటుంది. ఇక నాకు Black beads అంటే చాలా నచ్చుతుంది. సో ఏ పేజ్లో చూసినా ఆ నచ్చిన ఐటెంని నేను ఆర్డర్ పెట్టుకుంటాను. అలానే ఇదొక పీస్ అనమాట, చాలా నిండుగా కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి నీరూస్ కలెక్షన్ అని ఇన్స్టా పేజ్లో ఆర్డర్ పెట్టుకున్నాను. నేను వేసుకున్న డిజైన్ మీకు నచ్చిందా? అయితే వాళ్ళ పేజ్ని కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళ పేజ్లో నేను ఇదొక్కటే కాదు ఇంకా 4-5 ఐటమ్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే. సో వాళ్ళ WhatsApp number కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక అన్వితకి రాస్తుంటే నాకు రాయమని చెప్పేసి గీతు కూడా వచ్చి కూర్చున్నాడు, వాడికి మసాజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, హెయిర్ ఫాల్ అవుతున్నా వాళ్ళు ట్రస్ట్ చేయొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రోడక్ట్ పంపించిన తర్వాత మీ హానెస్ట్ రివ్యూనే ఇవ్వమని చెప్పారు, టైం కూడా ఇచ్చారనమాట. వాళ్ళు పంపించి కూడా 20 to 1 month అవుతుంది, 20 days to 1 month. So వాళ్ళు ఇంకా అడగలేదు ఎలా ఉందని చెప్పేసి. కానీ ఆ ప్రోడక్ట్ని పంపించిన తర్వాత చాలా లేట్గా స్టార్ట్ చేశాము. ఇంకొక 15-20 డేస్ చూసిన తర్వాత రివ్యూ అనేది ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ నుంచి సాటర్డే నుంచి నా వ్లాగ్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో ఈరోజు స్కూల్స్కి హాలిడే అనమాట, అందుకని చెప్పేసి లేట్గా స్టార్ట్ చేశాను. అయినా కొంచెం లేట్గా లేచాను అనుకోండి, 8:30 క్లాస్కి అయితే అటెండ్ అయ్యాను. సో సాటర్డేస్ ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు, ఫస్ట్ క్లాస్ అనమాట సాటర్డే రోజు. సో ఈ క్లాస్లో వర్కౌట్స్ అయితే ఏం చేయించలేదు, జస్ట్ మనం పడుకునే పోస్చర్స్ ఉంటాయి కదా అవి చేయించారు. కానీ చాలా రిలాక్స్డ్గా అనిపించింది.
It is to give to the world. Sometimes we forget ourselves.
But if you're not rested, if you haven't filled your cup, how would you be able to give it to the world? Isn't it? So thank you so much for trying your best to give yourself and being there for yourself. Namaste.
ఇక ఈరోజు మా స్మూతీ వచ్చేసి బటర్ ఫ్రూట్తో స్మూతీ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది తీసుకొచ్చి ఒక 20 డేస్ అవుతుంది అనుకుంటా. అంతకుముందు పచ్చిగా ఉన్నప్పుడు కట్ చేసింది అన్విత. సో అది దానిలోంచి బటర్ లాగా రాలేదు, గట్టిగా ఉంది. సో అది జ్యూస్ చేసినా కూడా కొంచెం వగరు ఫ్లేవర్ వచ్చిందనమాట. అందుకని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదేమో బాగా పండిపోయింది. సో పాడైపోయినంత వరకు పై పైన తీసేసి మిగిలిన దాంతో ఇలా బటర్ ఫ్రూట్ జ్యూస్ అయితే చేశాను. అలానే ఇక్కడ ఇన్స్టెంట్గా ప్రోటీన్ ప్యాక్డ్ దోశనైతే చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ ఇద్దరు క్వాంటిటీతో చూపిస్తున్నాను. ఒక క్యారెట్, 2 టమాటోలు, చిన్న అల్లం ముక్క, జీలకర్ర. అండ్ ఇక్కడ నేను రెడ్ కందిపప్పు ఉంటుంది కదా, ఎర్ర కందిపప్పు, దాన్ని యూస్ చేస్తున్నాను. దాంతోపాటు ఒక 2 స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేశాను. వీటన్నింటినీ మంచిగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి దోశ బ్యాటర్ లాగా. అండ్ అలానే స్పైసీ కోసం అయితే చిల్లీస్ కూడా యాడ్ చేశాను. కావాలంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఆ ఎర్ర కందిపప్పు నానబెట్టడానికి ఒక 5 to 10 minutes అయితే సరిపోతుంది, తొందరగా నానిపోతాయి. సో మిక్సీకి వేయగానే మంచి ఇలా బ్యాటర్ లాగా రెడీ అవుతుంది. సో నేనైతే ఇంకా గీ ఎక్కువ యూస్ చేస్తాను కదా. ఇక వేసిన దోశని రెండు వైపులా కాలేలాగా చూసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ కూడా చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ ఏది ముందుగా ప్లాన్ చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశ అయితే చాలా పర్ఫెక్ట్ అనమాట. Full packed protein packed dosa. So ఈ రెసిపీని నేను ఇన్స్టాలో చూసి ట్రై చేశాను. ఇది సెకండ్ టైం అనమాట. సో ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే చాలా బాగా వచ్చింది. ఇక సెకండ్ టైం వచ్చేసి నేను టమాటో, క్యారెట్ అవి యాడ్ చేశాను. ఇది నా రెసిపీ అనమాట.
ఈరోజు ప్రోటీన్ ప్యాక్ దోశ. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. యాక్చువల్గా ఈరోజు పెసరట్టుకు వేసాను, అయితే అది బ్యాటర్ అయిపోయింది, నిన్ననే వేసాను. ఈరోజు గీతుకి అండ్ మా హస్బెండ్కి వచ్చింది ఆ బ్యాటర్, నాకు అన్వితాకి లేదు. అందుకని ఇంక అప్పటికప్పుడు రెడ్ దాల్ ఉంటుంది కదా, దాంతో దోశ వేసాను. ప్రోటీన్ ప్యాక్డ్ అనమాట, బాగుంటుంది. బాగుందని చెప్పేసి ఎక్కువ తినకండి, హెవీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలానే అవకాడో జ్యూస్ ఈరోజు స్మూతీ ఎలా ఉంది అన్విత?
బాగుందా?
Butter fruit
Butter fruit. So ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదనమాట.
బాగుంది.
ఇది ఈరోజు సాటర్డే కదా, ఈరోజు 12 o'clock నుంచి అన్విత కాలేజ్కి వెళ్తుంది. కొంచెం ఫ్రీగా ఉంది, జిమ్కి వెళ్ళి వచ్చింది, అందుకే కొంచెం లేట్ అయింది. ఇప్పుడు వచ్చేసి టైము 10 అవుతుందా? లేట్ అయిపోయింది. తాగుతుంటే వెళ్తున్నాయంట. మామూలుగా అయితే పాలు తాగమంటే అస్సలు తాగవు, దానిలో కల్పిస్తే హాయిగా తాగుతుంటే చల్లగా వెళ్తున్నాయంట. మా గీతుకి బలవంతంగా తాగిపించాను.
గీత చూడు.
నచ్చలేదా గీతు నీకు?
మామూలుగా గీతుకి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి, మిడ్ టర్మ్. అయితే అన్విత చదువుకోమంటుంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ చూడండి. సో వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎంతైతే ఉంటుందో కొట్టుకోవడం కూడా అలానే ఉంటుంది. వీళ్ళెప్పుడూ ఇలా కొట్టుకుంటూ ఉన్నా నేను బెదిరిస్తూ ఉంటాను, వీడియో తీస్తాను, అది ఛానల్లో పెడతానని చెప్పేసి. సో ఆగిపోతారనమాట. ఈసారేమో అలా ఆగట్లేదు, నేను ఎలాగో పెట్టను కదా అని చెప్పేసి ఇంకా ధైర్యంగా ఇలా కొట్టేసుకుంటున్నారు. కానీ నేను పెడదామనే ఇలా వీడియో తీశాను. ఎప్పుడో కొంతమంది అడిగారు వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఈ యాంగిల్ కూడా చూడండి. అప్పటికప్పుడే బాగా కొట్టేసుకుంటారు, మళ్ళీ 1 or 2 మినిట్స్కే కలిసిపోతారు.
అవతారం చూడు, ముఖం చూడు.
యాక్చువల్గా ఏజ్ గ్యాప్ వస్తే కొట్టుకోరంటారు కదా పిల్లలు, కానీ ఇక్కడ అలా కాదమ్మా. ఎంత ఏజ్ గ్యాప్ ఉన్నా ఇలా పిల్లలు కొట్టుకోవడం అనేది కామన్. వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. ఎందుకు కొట్టుకుంటున్నారు అన్విత?
చదువుకోండి, టైం వేస్ట్ చేస్తారు చదువుకోకుండా. ఎగ్జామ్
ఏ
ఎప్పుడు చదువుకో చదువుకోండి ఎవరు చదువుతారు?
చదువుతున్నావు రోజు మరి?
కొట్టుకోవద్దు గీతు, చదువుకోక ఏం చేస్తావు గీతు?
ఎప్పుడు అది చేస్తే చిరాకు ఉంటుంది అంటే
నువ్వు చేస్తావు మరి మేము చెప్పినప్పుడల్లా.
చదువుకో చదువుకో
నేను వీడియో తీస్తున్నా. హలో, సరే చూద్దాం.
పెట్టావు నాకు తెలుసా?
నేనంట పెట్టనంట ఆ కాన్ఫిడెన్స్తో. వాడు చూడండి ఎలా కొడుతున్నాడో వాళ్ళ అక్కని. ఏ కొట్టుకోవద్దు,
You still miss.
Your face, shut up and study. Book తీసుకున్నావు, బుక్ చూడు, బుక్ ఎక్కడ వేసావు చూడు.
ఏ
తీ.
వీళ్ళ బాండింగ్ ఇలా ఉంటుంది.
Table మీదే పడిందిగా.
తీ.
అదిగో చూడకుండా కొట్టేసింది, మంచిగా కనిపించకుండా.
అమ్మా!
ఇంక ఎక్స్టెండ్ చేయొద్దు, ఇంక ఎక్స్టెండ్ చేయొద్దు, ఇంక ఆపేసేయండి.
ఇంకా ఆపేయ్.
ఈరోజు సాటర్డే కదా. లాస్ట్ ఇయర్ అయితే ఎవ్రీ సాటర్డే కూడా హాలిడే వచ్చింది, కానీ ఈ ఇయర్ అలా కాదంట. సో హాఫ్ డే నుంచి ఉందని చెప్పేసి ఇంకా బయలుదేరి వెళ్తుంది. వెళ్ళే ముందు తను చెప్పులు ఆర్డర్ పెట్టుకుందనమాట. సో దాన్ని దీనికి డ్రెస్కి మ్యాచ్ అయిందా లేదా అని అడుగుతూ ఉంది. నాకేమో నచ్చలేదు, అందుకని ఇంకా వేరే పేరు తీసుకొని వేసుకోమంటే ఇంకా అది వేసేసుకొని ఇంకా బయలుదేరిందనమాట. ఈ వైట్ కలర్ శాండిల్స్ వచ్చేసి నైకీవి. సో మామూలుగా అయితే దాని ప్రైస్ 5000 వరకు ఉన్నాయి, ఆఫర్లో తనకి 1300కి వచ్చాయంట.
అయితే ఆ ఆఫర్ అనేది ఎప్పుడూ ఉండదంట. తను చూసినప్పుడు ఉందని వెంటనే బుక్ చేసింది. నెక్స్ట్ డే చూస్తే 2000 కలా పెంచేశాడంట. సో నా ఖర్చు ఉంటే ఇంకా అది వేసుకుంటుంది. సో మా ఇద్దరి సైజు ఒకటే అనమాట, ఇద్దరం కలిసే వేసుకుంటాము. సో అలా సైజెస్ ఒకటే ఉంటే ఎంత బెనిఫిటో కదా. సో ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching and stay tuned.